Welcome to my channel. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు?
వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నేను చపాతీ కోడిగుడ్ల కూర ఏ విధంగా తయారు చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా గుడ్లనైతే ఒక ఇరవై నిమిషాలు అయితే గిన్నెలో ఉప్పేసి ఉడకబెట్టుకున్నానండి. ఉడికిన తర్వాత ఇలా పొట్టు అయితే నీట్గా తీసి పక్కన పెట్టుకున్నాను. ఉప్పు వేయడం వల్ల మనకు పొట్టు అయితే తొందరగా ఈజీ ఈజీగా ఊడొస్తుందండి. నేను గుడ్లలో ఉండే ఎల్లో ఎల్లోదైతే తీసేస్తానండి. కూరలలో అయితే వెయ్యను, ఓన్లీ వైటే వేస్తాను. ముందుగా మనము స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేగే వేగే లోపల మనం నేనైతే ఎక్కువ ఎల్లిపాయలతో ఎల్లిపాయ కారం అయితే వేసి ఎగ్ ఫ్రై అయితే చేస్తానండి. ఎల్లిపాయ కారం సపరేట్ తినాలంటే తినలేము కదా ఒక్కొక్కసారి, అందుకోసం ఇలా గుడ్డులో ఎక్కువ ఎల్లిపాయలు వేసి కూర అయితే చేసుకుంటాను. ఇలా చేసుకోవడం వల్ల మనం అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది, చపాతి కానీ అన్నంలోకి కానీ తిన్నామంటే కూర అయితే చాలా బాగుంటుందండి. నేను ఆరు గుడ్లకైతే రెండు ఎల్లిపాయలు తీసుకున్నాను. ఒకటిన్నర స్పూను ఉప్పు, ఒక స్పూను ఉప్పు, ఒకటిన్నర కా ఒకటిన్నర స్పూన్ కారం వేసానండి. కొంచెం పసుపు, కొత్తిమీర వేసి మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడు ఇది మె మెత్తగా మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇది కొంచెం కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుందండి. మనం తినేటప్పుడు ఎల్లిపాయలు పంట కింద పడితే కొంచెం టేస్టీగా ఉంటుంది. నేనైతే కొంచెం మెత్తగా పట్టేసినాను, మీరైతే కొంచెం కచ్చాపచ్చాగానే పట్టుకోండి. ఇలా ఉల్లిగడ్డ టమోటా వేసిన తర్వాత ఆయిల్లో అయితే ఎల్లిపాయ కారం వేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. మనం టమోటాలు కూడా సన్నగా తరుక్కోవాలండి. ఎక్కువ లావుగా తరుక్కున్నామనుకో అవి ఎక్కువ మగ్గక మనకి పంట కింద పడి కొంచెం గట్టిగా ఉన్నట్లుంటాయి. అలా ఉండకోకుండా టమోటాను సన్నగా తరుక్కున్నామంటే తొందరగా మగ్గిపోతుంది. నేను ఆరు గుడ్లకు రెండు టమోటాలు, రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఇలా మొత్తం ఎల్లిపాయ కారం బాగా మగ్గిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న కోడిగుడ్లను అయితే ఇందులో వేసుకోవాలి.
ఇవి ఎల్లిపాయ కారంలో వేసుకోవడం వల్ల మనకు గుడ్డుకైతే ఆ ఫ్లేవర్ అంతా పట్టుకుంటుందండి. ఎల్లిపాయలు కూడా ఎల్లిపాయ కారం కూడా పచ్చివాసన ఉండదు, బాగా నూనెలో వేగుతుంది కాబట్టి. ఎప్పుడన్నా ఇలా చేసుకోకపోతే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇలా ఎల్లిపాయ కారం మొత్తం మగ్గిన తర్వాత మనము ఎండు కొబ్బరి సగం గిన్నె అయితే ఎండు కొబ్బరి తీసుకొని మిక్సీ పట్టుకొని కోడిగుడ్ల కూరలో అయితే వేసుకోవాలి. కొబ్బరి వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అట్లే మగ్గనిచ్చి మొత్తం కూరనంతా కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్ల కూర అయితే రెడీ అయిందండి. ఇప్పుడైతే చపాతీ చేస్తున్నాను. నేను ఆల్రెడీ చపాతీ పిండిని అయితే తడిపి పెట్టాను. తడిపేటప్పుడే ఉప్పు ఆయిల్ వేసి పిండిని మొత్తం కలిపి ఒక ఆయిల్ కవర్లో అయితే పెట్టుకోవడం వల్ల మనకు పిండి స్మూత్గా ఉంటుందండి. గిన్నెలో పెట్టేదానికంటే మనము ఆయిల్ కవర్లు ఉంటాయి కదా, ఆ కవర్లలో పెట్టుకున్నామంటే మనకు పిండి అయితే బాగా మెత్తగా ఉంటుంది. చపాతీలు మనకు బాగా పొంగాలి అంటే నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. చపాతీ మడత పెట్టేటప్పుడు అయితే ఆయిల్ ఏమీ పెట్టి రుద్దనండి, ఊకనే మడత పెట్టి రుద్దుతాను. చపాతీ బాగా పొంగడం వల్ల మనకు సాయంత్రం వరకు ఉన్న హాట్ బాక్స్లో పెట్టకపోయినా ప్లేట్లో పెట్టి పెట్టినా కానీ చపాతీ అయితే చాలా మెత్తగా ఉంటుంది. ఇలా మొత్తం ఐదు చపాతీలను అయితే చేసి పెట్టుకున్నానండి. ఇవి మొత్తం ఇట్లా తిక్కుకొని ఎక్కువ పల్చగా అయితే తిక్కనండి, కొంచెం మందంగానే తిక్కుకుంటాను. కూర పల్చగా కూర మందంగా లేకుండా ఒక మాదిరిగా మనం చపాతీ తిక్కుకున్నామంటే చపాతీ చాలా మెత్తగా ఉంటుందండి. పొంగడం కూడా చాలా బాగా పొంగుతుంది. మీరు చపాతీలో ఆయిల్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఇట్లా చపాతీ అక్కడ ఇక్కడ మొత్తం కాలిన తర్వాతనే ఆయిల్ అయితే వేసుకుంటాను. చూడండి, మొత్తం ఇలా దూర దూరగా చపాతీ కాల్చుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి చపాతీ చూడండి ఎంత బాగా పొంగుతుందో ఆయిల్ వేసి రుద్దకపోయినా. ఈ విధంగా చేసుకున్నామంటే మనకు సాయంకాలం వరకు ఉన్న చపాతీ మాత్రం మెత్తగా ఉంటుందండి, గట్టిగా కాదు చపాతీ. ఏమంటే మనం పిండి తడిపేటప్పుడు ఆయిల్ మనం తీసుకున్న పిండికి తగినట్టుగా మూడు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ ఆయిల్ అయితే వేసుకొని పిండి అయితే తడుపుకోవాలి.
నేనైతే ఈ విధంగా చేస్తానండి చపాతీలు. ఎక్కువ ఆయిల్ అయితే వేయకోకుండా కాల్చేటప్పుడు ఇలా అయితే చేసుకుంటాను. చపాతీలు అయితే తయారయ్యాయి. మొత్తం ఐదు చపాతీలు చేసేసాను. ప్రతి ఒక్క చపాతీ కూడా చాలా బాగా పొంగినాయి. ఇలా మొత్తం చివరిలో కొత్తిమీర వేసి తీసానండి. ఎగ్ కర్రీ చపాతీ అయితే రెడీ అయింది. మా వీడియోస్ కింద నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.